ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో రీఎంట్రీ ఇచ్చేది ఎవరు? భరణి గారా, శ్రీజనా? ఈ విషయం మీద చాలా పెద్ద మాస్టర్ ప్లాన్ అయితే బిగ్ బాస్ వేయడం జరిగింది. ఈ ఇద్దరు ఎలిమినేషన్ అనేది షాకింగ్ ఎలిమినేషనే. అంటే షాకింగ్ ఎలిమినేషన్ అని ఎలా చెప్తున్నానంటే, శ్రీజ అయితే అసలు అసలు ఓట్స్ పరంగా తను ఎలిమినేట్ అవ్వలేదు. కానీ మీరు సరిగ్గా గమనించినట్టయితే శ్రీజ ఎలిమినేట్ అయిన week danger zone, safe zone అని చెప్పేసి స్టార్టింగ్ వీక్ నుంచి పెట్టాడు బిగ్ బాస్. ఆ వారం అసలు కెప్టెన్సీ టాస్క్ కూడా పెట్టలేదు. అర్థమైందా మీకు? అంటే అసలు ఏం చెప్పాడంటే, ఎవరైతే సేఫ్ జోన్లో లేరో, వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారో వాళ్ళు చాలా కఠిన పరిస్థితులు ఎదుర్కోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అక్కడ బిగ్ బాస్ చేసిన తప్పు ఏంటంటే మనకి ఓటింగ్ ఇవ్వడం. ఓటింగ్ పవర్ మనకి ఇవ్వకూడదు. మనకి ఓటింగ్ పవర్ ఇచ్చి వాళ్ళు డేంజర్ జోన్, సేఫ్ జోన్ అంటే మనం ఏం చేస్తాం? ఖచ్చితంగా మనకు కావాల్సిన కంటెస్టెంట్స్కి ఓటు వేసుకుంటాం. సో శ్రీజ విషయంలో యాజ్ పర్ ఆడియన్స్ తప్పు జరిగింది, కానీ యాజ్ పర్ బిగ్ బాస్ తప్పు జరగల. ఎందుకంటే చాలా సీజన్స్లో నో ఎలిమినేషన్ జరిగినప్పుడు కూడా బిగ్ బాస్ ఆడియన్స్ ఓట్స్ వేసినప్పుడు మేమైనా పిచ్చోళ్ళం అనుకుంటున్నారా ఓట్స్ వేసాము అని చెప్పి కూడా అనుకున్నారు. ఓకే, నేనేమంటున్నానంటే ఇప్పుడు భరణి శ్రీజ మధ్య ఎవరు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు అంటే ఖచ్చితంగా ఇది భరణి వర్సెస్ శ్రీజ కన్నా కూడా తనూజ వర్సెస్ కళ్యాణ్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎస్, మీరు అన్నట్టుగా భరణి గారు క్యాపబులే, అలాగే శ్రీజ కూడా క్యాపబులే, ఇద్దరు క్యాపబులే. నా ఉద్దేశం ప్రకారం ఇద్దరిని బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తేనే అసలు కళ్యాణ్, అసలు తనూజ ఏ గేమ్ ఆడుతున్నారనే విషయాన్ని బయటపెట్టచ్చు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ బిగ్ బాస్ ఒక మాస్టర్ ప్లాన్ స్ట్రాటజీ వేశాడు. నిజానికి శ్రీజ ఒక్కతే అన్ఫేర్ ఎలిమినేషన్ ఎదుర్కొంది. భరణి గారు యాజ్ పర్ ఓట్స్ పరంగా తను ఎలిమినేట్ అయినప్పటికీ కూడా అక్కడ పవర్ అస్త్ర అనేది తనకి దొరకకపోవటం వల్ల బ్యాక్ స్టాబింగ్ జరిగింది అని కూడా కొంతమంది భరణి ఫ్యాన్స్ కానీ లేకపోతే కొంతమంది ఆడియన్స్ కానీ చూసి అనుకున్నారు. కానీ ఇక్కడ శ్రీజ విషయంలో బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ ఏంటి అనేది కనుక చూస్తే, నేరుగా శ్రీజని గనక బిగ్ బాస్ హౌస్లోకి పంపించేశారనుకోండి, ఓకే, అప్పుడు శ్రీజ అన్ఫేర్ ఎలిమినేషన్ అనేది ఒప్పుకున్నట్టు అవుతుంది బిగ్ బాస్. ఎందుకు ఒప్పుకుంటాడు? ఒప్పుకోరు. మీకు ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు శ్రీజకి అన్యాయం జరిగింది కాబట్టి బిగ్ బాస్ ఆ అన్యాయాన్ని సరిదిద్దుకోవడం కోసం, న్యాయం చేయడం కోసం ఎటువంటి ఓటింగ్, ఎటువంటి టాస్క్లు ఏమి పెట్టకుండా శ్రీజని లోపలికి పంపించేశాడు అని చెప్పి మీరు అనుకుంటారు, అవునా? అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అలా అనుకోకూడదు కాబట్టి బిగ్ బాస్ ఏం చేశాడంటే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ అందరిలో కూడా హై ఫ్యాన్ బేస్ లేదా హై మెజారిటీ ఓటింగ్ ఉన్న కంటెస్టెంట్స్ని లిస్ట్ అవుట్ చేశారు. ఫస్ట్ వీక్ నుంచి సృష్టి వర్మ దగ్గర నుంచి ఎలిమినేట్ అయిపోయిన భరణి గారి వరకు కూడా, అంటే రమ్యని తీసేస్తారు. రమ్య ఆప్షనే లేదు, ఎందుకంటే రమ్య వచ్చిన వారమే వెళ్ళిపోయినట్టుగా అయిపోయింది. సో సృష్టి నుంచి భరణి గారి వరకు కూడా ఒక ఒక ఏడుగురు కంటెస్టెంట్స్ని కన్సిడర్ చేస్తే భరణి, శ్రీజ వీళ్ళిద్దరికీ హై ఫ్యాన్ బేస్ ఉంది. అలాగే భరణి అండ్ శ్రీజకి మాత్రమే రీఎంట్రీ కావాలి అని చెప్పేసి ఆ ఫ్యాన్స్ కోరుకున్నారు. సో ఇక ఇప్పుడు కనుక అసలు మ్యాటర్లోకి వచ్చినట్టయితే శ్రీజకి ఇవాళ ఎపిసోడ్లో మీరు చూస్తారు, నిన్న లైవ్లో మీరు గమనించినట్టయితే ఈ ఫిజికల్ టాస్క్ పెట్టే ముందు బిగ్ బాస్ ఏమన్నాడంటే, ఇప్పుడు మీరు ఎన్ని టాస్క్లు ఆడినప్పటికీ కూడా ప్రజల ఓటింగ్ ద్వారానే మీకు ఇదంతా నడుస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ప్రజల ఓటింగ్ ద్వారానే నడుస్తుంది అనగానే శ్రీజ అమ్మా హ్యాపీ అన్నట్టుగా అయిపోయింది. ఎందుకు శ్రీజ రావాలి, శ్రీజ కోసం మేము స్టాండ్ తీసుకున్నాము అని చెప్పేసి ఆల్మోస్ట్ రివ్యూవర్స్ కానీ, లేకపోతే ఫ్యాన్ పేజెస్ కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా కానీ ప్రతి ఒక్కరూ కూడా శ్రీజకి అండగా నిలిచారు. ఎందుకంటే తను అన్ఫేర్ ఎలిమినేషన్ అని మనం అనుకున్నాం. ఓకే, అన్ఫేర్ ఎలిమినేషన్ మనం అనుకున్నాం, అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగింది. కానీ ఇక్కడ బిగ్ బాస్ ఏం చేశాడంటే భరణి వర్సెస్ శ్రీజ అంటే అసలు నిజంగా శ్రీజకున్న ఓటింగ్ కరెక్టేనా, నిజంగా జనాలు కోరుకుంటున్నారా అని చెప్పేసి భరణి గారిని కూడా రంగంలోకి దింపడం జరిగింది. ఎందుకంటే భరణి గారు కూడా ఆ వారం ఎలిమినేట్ అవ్వాల్సిన మనిషి కాదు, కానీ అక్కడ ఎలిమినేషన్ అనేది జరిగింది. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అటు భరణి గారు ఇటు శ్రీజ ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్కి ఎలిజిబులే. కానీ ఇప్పుడు లేటెస్ట్ ఓటింగ్ ట్రెండ్ ప్రకారం మనం చూసినట్టయితే కళ్యాణ్ వర్సెస్ తనుజ అని చెప్పుకున్నాం కదా, అయితే ఈ శ్రీజ వచ్చి రావడంతోనే నామినేషన్స్ పరంగా చూసినట్టయితే, అంటే వాళ్ళకి తెలీదు ఆడియన్స్ నామినేషన్స్ పరంగా జరుగుతుందని, శ్రీజ ఏం చేసింది, కల్ మన తనూజకి ఎదురెళ్ళింది. So hundred percent Tanuja fans వ్యతిరేకంగానే ఉంటారు శ్రీజకి. శ్రీజకి ఎప్పుడు వాళ్ళు శ్రీజ సారీ తనూజ ఫ్యాన్స్ ఎప్పుడు కూడా శ్రీజని ఇప్పుడు సపోర్ట్ చేయరు. ఎందుకు? వెళ్ళిపోయేటప్పుడు తనూజ అక్క అక్క అని పిలిచిన అమ్మాయి నేను తనూజ అక్క అని కూడా పిలవను, రేపొద్దున్న నా ట్రోఫీ నాకు వస్తే మీకు ఇచ్చేయాలేమో అన్నంత ఫీల్కి వెళ్ళిపోయింది. ఈవెన్ కళ్యాణ్ కూడా నామినేట్ చేసినప్పటికీ కూడా కళ్యాణ్ ఒక రకంగా నామినేట్ చేసింది, తనూజాని ఒక రకంగా నామినేట్ చేసింది. సో ఖచ్చితంగా తనూజ నామినేట్ చేసినందుకు గాను Sreeja fans sorry Tanuja fans ఎవరు కూడా శ్రీజకు ఓటు వేయరు, వాళ్ళందరూ భరణి గారికి ఓటు వేస్తారు hundred percent. So Tanuja fan base Kalyan fan base కనుక చూసుకున్నట్టయితే ఇద్దరికి ఈక్వల్గా ఉందనుకుందాం, కాసేపు విన్నర్ రన్నర్ అలా పక్కన పెట్టేసాడు, ఇద్దరికి సేమ్ ఉన్నప్పటికీ కూడా భరణి గారిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించాలని చాలా మంది కోరుకుంటున్నారు. ఎందుకనంటే ఆయన ఫిజికల్ టాస్క్ నిన్న ఆయన ఏజ్కి సంబంధించి కానీ ఆయనకు సంబంధించి కానీ చాలా అంటే చాలా కష్టపడి ఆడుతున్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ ఇవ్వాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఆహ్, ఎలా వేయాలి ఫ్యాన్ జోన్‌లో అని అడుగుతున్నారు. సో, ఇక్కడ నేను ఒక చిన్న వీడియోనైతే అప్‌లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీరు గనుక చూస్తే చూడండి. ఆహ్, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఆహ్, నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. ఆహ్, జస్ట్ ఇవాళ లెవెన్ థర్టీ వరకు కూడా ఆ ఓటింగ్ పవర్ ఉంటుంది. ఒకసారి మనం చూసేద్దాం.
స్టార్లో డిస్నీ హాట్స్టార్లో ఎలా చేయాలనేది చూద్దాము. ఓకే, ఇక్కడ నేను హాట్స్టార్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మామూలుగా హోమ్ పేజ్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, హోమ్ పేజ్ ఇలా ఇలా ఉంటుంది మామూలుగా. సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ బిగ్ బాస్ ఎపిసోడ్కి కానీ దేనికి దానికి వెళ్ళండి. ఇలా జస్ట్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, మేక్ your own choice అని ఇక్కడ చూడండి. ఇక్కడ ఈ ఈ పాయింట్ దగ్గర ఉంటుంది. ఇలా జస్ట్ క్లిక్ చేయండి. భరణి గారి ఫోటో అండ్ శ్రీజ గారి ఫోటో అట్లా మనకి కనిపిస్తుంటుంది అనమాట. సో నేనైతే నా ఓట్ ఆల్రెడీ వేసేసాను. సో అక్కడ సో ఇక్కడ మీరు క్లిక్ చేస్తే చాలు.
సో, తనూజ సారీ ఆహ్, భరణి వర్సెస్ శ్రీజలో కనుక చూసుకున్నట్టయితే హైయెస్ట్ ఓటింగ్ అనేది ఆహ్, హైయెస్ట్ ఓటింగ్ అనేది ఎవరికీ లేదండి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందన్నమాట. అంటే భరణి గారికి ఈ ఆహ్, అన్ని యూట్యూబ్ కానీ, అన్ని ఇన్‌స్టాగ్రామ్ పోల్స్ కానీ, లేకపోతే అన్‌అఫీషియల్ పోల్స్‌లో కనుక చూసుకున్నట్టయితే భరణి గారికి ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉందనుకోండి. శ్రీజకి fifty percent, forty eight percent అలా. అంటే just one to two percent మటుకే తేడా ఉంటుందన్నమాట. సో, ఎవరైనా ఎంట్రీ ఇవ్వచ్చు. నా లెక్క ప్రకారం ఇద్దరు ఎంట్రీ ఇస్తేనే కరెక్ట్ అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయంలో ఎవరు ఎంట్రీ ఇస్తే కరెక్ట్? భరణి గారా? శ్రీజనా? లేదంటే ఇద్దరు ఇవ్వాలా? ఇద్దరు ఇస్తేనే ఆట మజా వస్తుంది అనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. అయితే మీరు గనక ఓటు వేశారా? ఓటు వేస్తే ఎవరికి వేశారు? ఇవాళ లెవెన్ థర్టీ వరకే ఓట్స్ ఉంటాయన్న విషయం మీకు తెలుసా అనేది కూడా మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.